రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి జిల్లాలో కొత్త అధ్యక్షులు నియమించారు. అందులో భాగంగా పశ్చిమగోదావరి జిల్లాకు నూతన అధ్యక్షుడిగా అంకెం సీతారాం ఎన్నికయ్యారు. జిల్లా పార్టీ ఆఫీస్కి ఎప్పుడు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలపై తాము పోరాడతామని, అలాగే కేంద్రం బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్ర బలంతోనే బీజేపీ నిలబడిందని, దానికి అనుగుణంగా రాష్ట్రానికి రావాల్సిన నిధులను రాబట్టుకోవడంలో చంద్రబాబు విఫలమయ్యారని, వచ్చే గ్రామ పంచాయతీ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ సత్తా చూపిస్తానంటున్న జిల్లా అధ్యక్షులు అంకెం సీతారాంతో మా పశ్చిమగోదావరి జిల్లా ప్రతినిధి Nimmala Adi face to face.
రాష్ట్రం కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారికి అధ్యక్షుల పదవులు అయితేనే ఎంపిక చేయడం జరిగింది. అందులో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన అంకెం సీతారాములకి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిగా నియమితయ్యారు. ప్రస్తుతం మనతో పాటు ఆయన ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి సీతారాం గారు. అయితే రాష్ట్రంలోని కాంగ్రెస్ ని బలోపేతం చేయడానికి షర్మిలారెడ్డి గారు ఏదైతే ముందుకు తీసుకెళ్తున్నారో అందులో భాగంగా యువతకి ఎక్కువగా ఇక్కడ ప్రాధాన్యత ఇచ్చి పశ్చిమ గోదావరి జిల్లాలో యువతకి ఇచ్చారు. దాంట్లో మీరు అంటే ఫస్ట్ నుంచి కూడా ఇటు పార్టీలో ఎన్నో సేవలు అయితే చేశారు. దీని మీద మీకు రావడం వల్ల మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
కంపల్సరీగా అందరూ మన కాంగ్రెస్ పార్టీ మన ముందుగా 6 TV ప్రేక్షకులకు అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజున మన పశ్చిమగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికవడం దీనికి మా ముఖ్య కారణం షర్మిలారెడ్డి గారు, అలాగే మా గురువర్యులు కనుమూరి బాపిరాజు గారు, మన కేబీఆర్ నాయుడు గారు, అలాగే యూత్ కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఎంతో మంది ఉన్నారు. నేను ఈ రోజున ఈ స్థాయికి రావడానికి ముందుగా మన యూత్ ఎన్ఎస్ఏ స్టూడెంట్ యూనియన్ నుంచి కూడా పనిచేశాను. యూత్ కాంగ్రెస్గా సుమారు 12 సంవత్సరాలు పశ్చిమ గోదావరి జిల్లాకి నేను మొత్తం అందరికీ ఈ 1400 బూతుల్లోను నియోజకవర్గంలోను ప్రతి మ్యాక్సిమం అంకెం సీతారాం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే అంకెం సీతారాం, ఆ టైప్ మేము ఇలా కష్టపడటం వల్ల కాంగ్రెస్ పార్టీ సామాన్య కార్యకర్తకు కూడా జిల్లా అధ్యక్షుడి పదవి రావడానికి ఏంటి, లాస్ట్ టైం ఎమ్మెల్యే మన భీమవరం నియోజకవర్గం పోటీ చేశాను ఎమ్మెల్యేగా. అలాగే 40 సంవత్సరాల యువకులకు కూడా మంచి అవకాశాలు కాంగ్రెస్ పార్టీ యువకులకు కూడా ఇస్తుందని చెప్పి నా ద్వారా మీ అందరికి కూడా తెలియజేస్తాను.
అంటే ఇప్పుడు మీరు ఎన్నో పార్టీల నుంచి మీ ఆహ్వానం వచ్చిన కాంగ్రెస్ పార్టీని వీడకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్నందువల్ల ఇది మీకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బహుమానంగా మేము చెప్పుకోవచ్చా?
లేదు, కాంగ్రెస్ పార్టీ అది మన భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన పార్టీ అండి. ఆ పార్టీలో ఒక కార్యకర్త కూడా, జిల్లా అధ్యక్షుడి కార్యకర్త కూడా ఉండడానికి కూడా ఎంతో గౌరవం. అలాంటి పార్టీ అది. నెహ్రూ గారేంటి, గాంధీ గారేంటి, ఇందిరాగాంధీ ఏంటి, దేశానికి ప్రాణత్యాగం చేసిన కుటుంబం ఏదైనా ఉందంటే మన భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ కుటుంబం. ఈ రోజు ఇంత అభివృద్ధి పదంలో మనం అంత ముందుకెళ్తున్నామంటే దానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మన స్వతంత్రం రాకముందు చూసాం, గుండు సూదే తయారు చేసే కంపెనీ లేదు. అలాంటిది ఈ రోజున మన సెల్ ఫోన్లోనే మొత్తం అంత టెక్నాలజీ మన భారతదేశం నుంచి అమెరికా ఏంటి, ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది సీఈఓలు ఉన్నారంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ. ఐఐఎం, ఐబిఎం ప్రాజెక్టులు చెప్పుకుంటూ పోతే ఎన్నో ఊరికి మన ఒక గ్రామానికి వెళ్ళే సిమెంట్ రోడ్లు కూడా లేవు, రోడ్లు లేవు, కరెంట్లు లేవు, ఇల్లు పక్కా ఇల్లు లేవు. అలాంటిది ఎన్నో ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చి, పెన్షన్లు ఇచ్చి, లోన్లు ఇచ్చి, ఆరోగ్యశ్రీ అన్ని పేదవారికి ఎప్పుడు కూడా అండగా ఉండే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ.
రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు తనపై ఉంచిన నమ్మకంతో జిల్లాలోనే నేను నూతన వైభవం తీసుకొస్తూ ప్రజల పక్షాన ఎప్పుడు ఉంటూ ప్రజల సమస్యలు తీరుస్తూ ఎప్పుడు పార్టీ కార్యాలయం అందుబాటులో ప్రజలకు ఉంటానను, అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తానని మనతో పాటు కొత్తగా నూతనంగా ఎన్నికైన అంకెం సీతారామయ్య తెలియజేశారు. అది పశ్చిమ గోదావరి జిల్లా కాంగ్రెస్ కార్యాలయం.